హాయ్ ఫ్రెండ్, మీ పద్మ కిచెన్. కిచెన్లోకి వచ్చేది మరి ఆల్రెడీ కిచెన్లోనే ఉన్నాను. చేపలు ఫ్రై చేసుకుందామా? ఇవి పెద్ద ముక్కలు. ఇవి వీటిని ఏం చేస్తానంటే చిన్న చిన్న పీసుల కింద చికెన్ ముక్కలా కోస్తాను. చూ చూడండి మీరు. ఇవి ఈ నాలుగు ముక్కలు ఫ్రై చేసుకుందాం. అల్లం ముందు అల్లం ఎల్లుల్లిపాయ నూరేసి మిక్సీ పట్టేసుకుందాం. నిమ్మకాయ పిండుకుందాం, చూపిస్తాను, వచ్చేయండి మరి. అల్లం మిక్సీ పట్టేసాను, అల్లం వేసుకుందాం. అయ్యో, ఇలా చిన్న చిన్న పీసుల కింద కోసుకోవాలి చేప ముక్కలు. ఇలాగైతే ఉప్పు కారం బాగా పడుద్ది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది ఒక గంట సేపు చక్కగా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసాను. ముక్కలు చూసారా, చిన్న చిన్న ముక్కలు బాగున్నాయి. ఇవి బాగా ఫ్రై అవుతాయి, పకోడీ ముక్కలాగే ఉంటాయి సేమ్, అంతకన్నా బాగుంటాయి. చేప ముక్కలు అంటే పకోడీ అంటే బాగుంటుంది కదా. తగినంత కారం, సాల్ట్, పసుపు ఆల్రెడీ కొద్దిగా వేసాను అల్లం పేస్ట్లో. ఇది చేపల మసాలా పులుసులోకి వేసుకోవడానికి తయారు చేశాను, కానీ పులుసు పెట్టుకుంటలేదు, ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఇంట్లో తయారు చేసిన చేపల మసాలా, జీలకర్ర, ఎల్లిపాయ, ధనియాలు, గసగసాలు కొంచెం వేసుకుందాం. ఇదేమో chicken powder, chicken masala, chicken masala ఇది. ఇది నిమ్మరసం, కొంచెం నూనె. ఇలా ఇదంతా కలిపేసుకుని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని భోంచేసే ముందు వేడి వేడిగా పకోడీ వేసుకుని ఏ రసం అన్నా పెట్టుకుని ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకేమీ ఎక్కర్లేదు. మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ వేసుకుని దీంట్లో కొద్ది కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్లో అట్టు పెట్టేద్దాం. బాగా కలిసింది. ఉప్పు చూసుకోండి, చాలా పోతే మరింత వేసుకోండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసుకుందాం. ఇవి కూడా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈ మసాలా ఈ పచ్చిమిరపకాయల్లోకి వెళ్ళి ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుందాం నంచుకోవడానికి. పచ్చిమిర్చి ఇలా మొత్తం కలిపేసుకుని ఎంత ఎన్ని గంటలు ఊరితే అంత బాగుంటుంది. ఇది ఇదే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం మధ్యాహ్నం మాటలు వేసుకోండి, మూడింటికి నాలుగింటికి చక్క చాలా ఊరిపోయి చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అలాగా. నేను అలాగే నేను అలాగే ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా కలిపేసి ఈ పచ్చిమిర్చి ఉన్నాయి విడిగా వేయించుకోవాలి. ఈ నిమ్మకాయ రసం అది వేసాం కదా, పులిపది బాగా పీల్చుకుని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ ప్రాసెస్ ఇంతే ఫ్రెండ్స్. మీరు ఫ్రై మీరు బాగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కావాలంటే కావాలి, లేదంటే కొంత తక్కువగా ఫ్రై చేసుకోవచ్చు. చేపలు కదా గమ్మున ఎగిపోతాయి, చేప ముక్కలు కదా. ఇంతే ఫ్రెండ్స్. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు Padma Dasari, మన ఛానల్ పేరు. మరొక లైక్ వేసుకోండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. పెసరపప్పు పెసరకట్టు ఇది. ఇది మామిడికాయ వేసి పెసరపప్పు ముందు మెత్తగా ఉడకబెట్టేసి కుక్కర్లో చక్క మామిడికాయ ముక్కలు, కొంచెం వాటర్, ఉప్పు, కారం అన్ని వేసి పెసరకట్టు కాసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెడుతున్నాను చేపల ఫ్రైలోకి. కోపు పెడదాం పెసరకట్టుని. కోపులు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే తాలింపులో ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా కొంత తక్కువ రేట్లోనే ఉన్నాయి. మన వెల్లుల్లిపాయ ఎంత మా వాడితే అంత మంచిది కూరలో ఏంటి, ఫ్రైల్లోకి ఏంటి. చక్కగా అన్నింటిలో వెల్లుల్లిపాయ వేసుకుంటే కమ్మగా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. తాలింపు పెట్టేసుకుందాం.
చక్క మామిడికాయ మామిడికాయ చిన్న ముక్కుంటే టెంకాను చిన్న ముక్కుంటే వేసాను ఫ్రెండ్స్. పెసరకట్లు ఇదిగో టెంక, ఇదిగో మామిడి టెంక. ఇలాగే ఇంకా మనకి సమ్మర్ మొదలైంది కదా, ఇలాగా చక్కగాను ఎక్కువగా చారులు పప్పు చారులు తింటే బాగుంటుంది ఫ్రెండ్స్ ఎండల్లో. ఒక గంట అవుతుంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో పెట్టి. ఇప్పుడు వేసుకుందాం పకోడీ కింద. కొంచెం శనగపిండి వేస్తున్నాను, ఎందుకంటే మసాలా ముక్కలు పట్టి ఉంటుంది. శనగపిండి వేసి కలుపుతాను. కలిపేసాను. చూసారా ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్ చూడటానికి బాగుంది, తినడానికి సూపర్గా ఉంటాయి. అయ్యో ఫిష్ ఫ్రై, పెసరకట్టు.